నమస్తే, welcome to STUDIO4NEWS. Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని పెద్ద శంకరపేట మండల పరిధిలోని ఉమా సంగమేశ్వర ఆలయం శివనామస్మరణతో మారుమోగుతుంది. స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచి స్వామివారికి రుద్రాభిషేకంతో స్వామివారి సేవా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. స్వామివారి దర్శనానికి వచ్చిన జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్, శాస్త్రవేత్త పైడి ఎల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డిలను ఆలయ కమిటీ పూజారి సంగప్ప పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. శ్రీ ఉమా సంగమేశ్వర స్వామి దర్శించుకున్న అనంతరం ఆలయ ప్రాంగణంలో doctor Paidi Yellareddy charitable trust ఆర్థిక సాయంతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను ఎంపీ బీబీ పాటిల్ ప్రారంభించారు. కార్యక్రమంలో డాక్టర్ శ్రీ పైడి ఎల్లారెడ్డి, నారాయణఖేడి మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి, ఢిల్లీ సంపత్, కోనం మిట్టల్, బండల్ శ్రావణ్, రామకృష్ణ స్టీవెన్స్, ఆలయ కమిటీ అధ్యక్షులు పద్మ బాపిరాజు, రాజశేఖర రెడ్డి, సీతారామరావు, దేశ్ పాండే, గాండ్ల సంగమేశ్వర్, రాయిని మధుసూదన్, సతీష్ గౌడ్, శంకరయ్య, మురళీగౌడ్, పరమేశ్వర్ రెడ్డి, ఆలయ పూజారి సంగప్ప పాల్గొన్నారు.
ఆజన్య ప్రాణాయమే. ఓం తచ్చంయో వృణామయేగాతం యజ్ఞాయ అంతతిష్టం వర్గం యద్భూతదంజపవనం ఉదామృతే ఈశానహం హిరణ్యేన తిరోయుధి ఏతావనస్థమైవోహంతజాగమృతస్థః చక్రప్ప విద్యావతితస్తదస్తః పత్రో అహోరాత్రేణాని నక్షత్రాణి సర్వభూతమహం లివి సర్వభూతమహన్మాన్యా
వస్తున్నాయి అన్న, నీళ్ళు తీసుకురా తొందరగా. ఐడి
ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మాశ్రో మే అస్తు సదాశివో.
సార్ అభిషేక్ చెప్పు.
లిలీస్కో లిలీస్కో నమోగ్రే వదాయ దూరే వదాయ జనమోంధనే జనమోర్క్షేభ్యో రికేశభ్యో. బయట బయట ఒక నిమిషం బయట బయట. నమస్తారాయ నమ శంభవే. ఇంకో చెంబల్లి తీసుకో. ఇగో శ్రవణ్ కుమార్ బలప్రదాయ నమ సర్వ శ్రవణ్ కుమార్ ఇంకోటి తీసుకో.
వస్తున్నాయి.
కరుణావతారం మందారదారం మహేంద్రహారం దదావదంజం హృదయారవిందే భవం భవానీ దైతన్నమామి మందారమానా కపిలాలమానా కపాలమానా శేఖరాయ దిగంబరాయ నమః శివాయ దదారకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తుతే. మంగళం గోద.
అప్పా నువ్వు ముందుకు రా అప్పా.
ప్రతిష్టతే.
మనోజ్ మనోజ్.
మళ్ళీ.